అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Fried onions వేసి చికెన్ ఫ్రై ఈ విధంగా చేస్తే ఎవరైనా సరే లొట్టలు వేసుకుంటూ తినాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను మీకు కేజీ చికెన్ తోటి ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇలా కాస్త మీడియం సైజు ముక్కలు కట్ చేయించుకుంటేనే బాగుంటుంది. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ నాలుగు ఉల్లిపాయలని ఇలా వేయించి పక్కన పెట్టుకున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో ఒక పౌడర్ వేస్తాను. అది వేసిన తర్వాత ఇల్లంతా గుమగుమలాడిపోతూ రెస్టారెంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. ఒక స్పూను పసుపు, అలాగే రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాల పొడి, అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. తర్వాత మూడు నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిలే వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ప్రతి ముక్కకు కూడా మనం వేసిన ఈ మసాలాలన్నీ పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మీకు ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిలే నేను పోస్తున్నానండి. ఇప్పుడు ఇందులో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. మీకు టైం లేకపోతే అప్పటికప్పుడైనా కానీ కలిపేసి వేసుకుని చేసేసుకోవచ్చండి. కానీ ఇలా చేసుకుంటే చికెన్ ఫ్రై అనేది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ముప్పై నిమిషాలు మీడియంలో ఉడికించుకోవాలి. చూడండి, మీకు ముప్పై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్లో నుంచి ఇలా వాటర్ వచ్చినాయి కదా, మనం సపరేట్గా అస్సలు వాటర్ పోయకూడదండి. ఈ వచ్చిన వాటర్తోనే చికెన్ని ఫ్రై చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మూత వేయకుండా వేయించుకోవాలండి. అస్సలు మూత అనేది ఇప్పుడు వేయకూడదనమాట. నేను పక్క బర్నర్ మీద టమాటా రసం కూడా పెట్టాను. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి. చూడండి, చికెన్లో వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది కదా, ఆల్మోస్ట్ మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఈ స్టేజ్లో వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు లాస్ట్లో ఇదేనండి పౌడరు, సోంపు పౌడర్ వేసుకుంటే ఇల్లంతా కూడా గుమగుమలాడిపోతూ చికెన్ ఫ్రై కూడా టేస్ట్ భలే ఉంటుంది. స్మెల్ ఇంకా అదిరిపోతుందండి. సేమ్ రెస్టారెంట్లో ఉన్న ఫీలింగే వస్తుంది.
చాలా చాలా బాగుంటుందండి. ఈవెన్ పప్పుచారులో కూడా ఈ చికెన్ ఫ్రై అద్దిరిపోతుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ఈ చికెన్ ఫ్రై ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన fried onions chicken fry మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.